హీరోల మార్కెట్ పెరిగిపోయినప్పుడు వాళ్లతో సినిమాలు చేస్తున్న నిర్మాతలకి బడ్జెట్ కూడా భారీగా పెరిగిపోతుంది కదా. మరీ ముఖ్యంగా రెమ్యూనరేషన్స్ కూడా కొండెక్కి కూర్చుంటాయి. తాజాగా ఇప్పుడు ఇదే జరుగుతోంది. ఏకంగా 100 కోట్ల నుంచి 250 కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నారు కొంతమంది హీరోలు. మరింతకీ ఎవరు వాళ్ళు, ఎందుకు వాళ్ళకంత డిమాండ్ అనేది ఈ స్టోరీలో చూద్దాం.
ఒకప్పుడు సినిమాలకు 100 కోట్లు వస్తే పండగ చేసుకునేవాళ్లు నిర్మాతలు. కానీ ఇప్పుడు స్టార్ హీరోలకు 100 కోట్ల పారితోషికం కూడా తక్కువే అనిపిస్తుంది. దానికి కారణం మన హీరోల రేంజ్ ఇప్పుడు 1000 కోట్లకు చేరడమే. ఓ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే టార్గెట్ 1000 క్రోర్స్ అంటున్నారు హీరోలు. అందుకే వాళ్ల పారితోషికం కూడా అదే స్థాయిలో అందుకుంటున్నారు. రెమ్యునరేషన్ అంటే ముందుగా గుర్తొచ్చే పేరు ప్రభాస్. ఈయన సినిమాలు 1000 కోట్లు ఈజీగా వసూలు చేస్తున్నాయి. బాహుబలి 2 తర్వాత కల్కితో మరోసారి ఈ ఫీట్ అందుకున్నారు రెబల్ స్టార్. నిన్న మొన్నటి వరకు ఓ సినిమాకు 150 కోట్లు తీసుకున్న ప్రభాస్ కల్కి తర్వాత 200 కోట్లు డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆయన స్థాయికి అది తక్కువే అంటున్నారు నిర్మాతలు. ప్రభాస్ సినిమాలకు డిజిటల్, శాటిలైట్, డబ్బింగ్, ఆడియో అంటూ నాన్ థియరిటికల్ బిజినెస్సే దాదాపు 400 కోట్ల వరకు జరుగుతుంది ఇప్పుడు. ఇక థియరిటికల్ బిజినెస్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అందుకే ఆయనకు 200 కోట్లు ఇవ్వడానికి కూడా సై అంటున్నారు నిర్మాతలు. మరోవైపు విజయ్ కూడా ఇదే స్థాయిలో అందుకున్నారు. గోట్ కోసం ఈయన 180 కోట్లు తీసుకున్నట్లు తెలుస్తోంది. విజయ్కు గతంలో తమిళ మార్కెట్ మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు తెలుగుతో పాటు హిందీ కూడా తోడైంది. పైగా ఓవర్సీస్ నుంచి విజయ్ సినిమాలకు 100 కోట్లకు పైగానే వస్తున్నాయి. యావరేజ్ టాక్ వచ్చిన లియో కూడా 500 కోట్లకు పైగా వసూలు చేసింది. దానికి తోడు రాజకీయాల్లోకి వెళ్లిపోవడంతో కెరీర్లో చివరి సినిమాలు కాబట్టి 200 కోట్లు ఇచ్చేందుకు ఓకే అంటున్నారు మేకర్స్.